A hi hello welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు దిలీప్ Javvaaji యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి హాస్టల్లో ఉన్న కొంతమంది పిల్లలతోని ఏం చేసామంటే ఒక బోర్డు తీసుకొని బోర్డు మీద ఒక గుర్రం బొమ్మ గీసినాము. గుర్రం బొమ్మ గీసి ఆ గుర్రం బొమ్మకి తోక లేకుండా పెట్టినాము. ఆ తోక లేకుండా పెట్టిన గుర్రం అయితే ఏం చేయాలంటే వీళ్ళు బేసిక్గా కళ్ళకు గంతలు కడతాం అన్నట్టు. కళ్ళకు గంతలు కట్టిన తర్వాత దాన్ని వాళ్ళు కళ్ళు మూసుకొని ఆ గుర్రంకి తోక గీయాలి. అదే గేమ్. ఒక్కొక్కరు ఎట్లా గీసారు ఏంది, వాళ్ళు గీసేటప్పుడు ఎట్లా ఫన్ ఉంది, ఎట్లా ఫన్ జనరేట్ అయిందో మీరు కూడా చూడండి. చాలా ఫన్ అయితే వచ్చింది. ఆ వీడియోని చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటూ let's go. So ఇప్పుడు వచ్చేసి కళ్ళకు గంతలు కట్టడం జరుగుతుంది. గంతలు కట్టిన తర్వాత వాడిని తిప్పి తిప్పి వదిలేస్తాము. బేసిక్గా వాడిని తిప్పి తిప్పి వదిలేసిన తర్వాత వాడు ఆ గుర్రం ఎక్కడుంది, ఆ బోర్డు ఎక్కడుందో వెతుక్కోవాలి. వెతుక్కున్న తర్వాత దానికి తోక గీయాలి. అటు ఇటు తీసుకోవో, మళ్ళీ తీసుకొచ్చి ఈడ వదిలిపెట్టు. ఇంకోరు చాక్ పీస్.
చాక్ పీస్ చేతి.
రైట్. ఏరా ఏమో మెజర్మెంట్లు తీస్తున్నావేమ్రా? దొంగ, ఇంతకుముందు ఏమైనా మెజర్మెంట్ తీసుకున్నావారా? రేయ్
కరెక్టేనా?
ఆహా, ప్రయోగాలు చేయకు.
అదైతే కరెక్టేనా? కరెక్టే అన్న. అన్న ఇంత లేట్ చేద్దాం, తొందరగా ఇవ్వాలి. నెక్స్ట్ రాద్దా?
No, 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 no.
ఇప్పుడు వచ్చేసి మనోహర్ పార్టిసిపేట్ చేయబోతుండు, చూద్దాం. Let's see Manohar ఎట్లా గీస్తాడు. కిందికి అనుకుంటాను.
అన్న ఫోటో.
ఏం కాదు ఏం కాదు, మళ్ళీ పెట్టుకుందాంలే.
జై మనోహర్ అన్న. అరే అట్లా చేయరా? ఏడు అసలు ఏడున్నాడు
ఇంత దూరం వచ్చినావు, బోర్డు ఎక్కడ ఉందిరా? బోర్డు ఇంత దూరం ఉందా? ఇంత దూరం వదిలేరు నిన్ను.
ఏడున్నాడు అసలు? బోర్డు నాకేం అర్థం
వాడికి ఓకేనా? అటు పక్క ఇటు పక్క, ఓకేనా?
చలో
అయితే ఇప్పుడు ఒకేసారి గీయాలి, కొంచెం కొంచెం గీయకూడదు. చేయి పెట్టినామంటే చాపిస్తూ ఒక్కసారి షేప్ గీసేయాలి తోకని.
అంతే చలో.
రెడీ? వదిలేస్తాను. రెడీ?
ఏమైందిరా, ఏమైంది గజాల ఆలోచిస్తున్నావు?
చాకి తెస్తున్నా.
ఏం కాదులే.
ఇట్లా పెడితే ఎంతసేపు అయినా ఉంటారు. ఓ టచ్ చేయకుండా డైరెక్ట్ ఒక్కసారి గీసి
అబ్బా, ఏం
డబల్ గీయొచ్చు కదా, సింగిల్ ఉంటుందా?
ఎవరంటే ఆదిత్య. ఆదిత్య ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నావు, వేరే లెవెల్ ఉంది ఇక కాన్ఫిడెన్స్.
కనిపిస్తుందా?
ఇగో దిలీప్ అన్న, ఇగో రాదన్న, ఇగో నవీన్ గాడు.
అన్న అడగన్నా, ఒకటి రెండు అడగన్నా.
ఏం కనిపిస్తలేదు. నవీన్ కరెక్టేనారా?
And then next participant వచ్చేసి నవీన్. కనిపిస్తుందారా అది?
లేదన్న, కనిపించలేదు, నిజంగా కనిపించలేదు.
నిజం చెప్పు.
చాపి
ఎక్కడ? అరే లెఫ్ట్ రా, కొద్దిగా లెఫ్ట్ రా.
గట్టిగా పో పో పో
నార్త్ నార్త్
ఇంకా పోవాలి, ఇంకా ఐదు అడుగులు పడతాయి.
పో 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 ఇంకా
బ్యాక్ బ్యాక్.
చెయ్యి అటు ఇటు ఇంకా అట్నే ఇంకొంచెం ఇంకొంచెం అదే. ఆహా,
ఏయ్ ఓకే.
ఇంకో గీస గీర
వా తమ్ముడు సాధించావురా.
రాదు
ఏమవుతుంది?
ఇప్పుడు దాకా క్యాలిక్యులేషన్ చేసుకోండి.
నెక్స్ట్ పార్టిసిపేట్ చేసేది ఎవరంటే రాజు. ఏరా తమ్ముడు రాజు.
అంతే రీనారా? అరే ఆగమవుతుంది ఘోరం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? Really a God gifted child.
So next participant ఎవరంటే కాశీరామ్ నాయక్.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇప్పుడు వచ్చేసి దశరథ అన్నది chance.
ఏ తడపపోతే కిందికి వస్తుంది కానీ
A square plus B square.
వచ్చిందా అది?
తీ తీ తీ.
పైన పెట్టిన
అరే కరెక్ట్గానే వచ్చింది, బైక్ వచ్చింది.
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పార్టిసిపెంట్ ఎవరంటే సాత్విక్.
No, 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 no.
వచ్చేసి నాగేష్ పార్టిసిపేట్ చేస్తాడు, చూద్దాం వీడియోలో గీతాడు.
నవ్వుతున్నా అంటే వేరే కాడ పోయినట్టే.
తమ్ముడు గెలిచావు తమ్ముడు. సో ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో నేను పార్టిసిపేట్ చేస్తున్నా. సో let's see ఏమైతే చూద్దాం.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమైందిరా? సో ఇప్పటిదాకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం స్టే ట్యూన్. తొందరలోనే మళ్ళీ కలుస్తా కొత్త వీడియోతో. అంతవరకు until then bye bye, take care, love you all.